ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 6/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీది వానప్రస్థ అవస్థ. ఎందుకంటే ఇప్పుడు మీరు వాణి నుండి అతీతముగా ఉన్న ఇంటికి వెళ్ళాలి. కావున స్మృతిలో ఉంటూ పావనముగా అవ్వండి. ఉన్నతమైన లక్ష్యము వరకు చేరుకునేందుకు తమ కళ్లను సంభాళన చేసుకోండి. కళ్ళు చాలా మోసగిస్తూ ఉంటాయి. అశుద్ధమైన దృష్టి ఎంతో నష్టపరుస్తుంది. కావున ఎంత వీలైతే అంత స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. సోదర దృష్టిని అభ్యాసము చేయండి. ఉదయము ఉదయమే లేచి ఏకాంతంలో కూర్చొని మీతో మీరు మాట్లాడుకోండి. మధురమైన పిల్లలు, కామము మహాశత్రువు నుండి జాగ్రత్తగా ఉండండి అని భగవంతుని ఆజ్ఞ ఉన్నది. చైతన్యమైన ఆత్మ ఒక నక్షత్రము. స్థూలమైన నక్షత్రాలు పెద్దవిగా ఉంటాయి. కానీ ఆత్మారూపీ నక్షత్రము నిజంగానే చాలా చిన్నది. తండ్రి కూడా బిందువే. అయితే వారు సదా పవిత్రులు, జ్ఞానసాగరులు మరియు శాంతిసాగరులు. ఈ విషయంలో మీరు ఎప్పుడూ తికమక పడరాదు. ముఖ్యమైన విషయము పావనముగా తయారు కావటము. ఇది సర్వోన్నతమైన సత్సంగము. ఇక్కడ పవిత్రతాధారణ తప్పనిసరి. మీరు విషయ వికారాలపై విజయమును సాధించాలి. వికారాల కొరకే అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. ఇక్కడ విశేషంగా ఈ విషయంపైనే హంగామాలు జరుగుతాయి. బాబా చెప్తున్నారు, నేను వానప్రస్థ అవస్థలోనే వస్తాను. వానప్రస్థ నియమము కూడా ఈ సంగమ యుగము నుండే ప్రారంభమవుతుంది. మీరిప్పుడు వాణి నుండి అతీతముగా వెళ్లేందుకు తండ్రిని పూర్తిగా స్మృతి చేసి పవిత్రముగా కావాలి.
పవిత్రముగా అయ్యేందుకు స్మృతి ఒక్కటే మార్గము. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలి. కాబట్టి తప్పకుండా పవిత్రముగా కావాలి. ఇప్పుడు మొత్తం పతిత ప్రపంచమంతా పావనముగా అవుతుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి మరియు పావనంగా కూడా తప్పకుండా అవ్వాలి అని బాబా అంటారు. పావనంగా అయినప్పుడే మీరు శాంతిధామము మరియు సుఖధామములోనికి వెళ్ళగలుగుతారు. శివబాబా ఈ భారతదేశాన్ని శివాలయంగా తయారు చేస్తారు. కావున పిల్లలు కూడా పురుషార్థము చేయాలి. ఈ అనంతమైన తండ్రి చాలా మధురమైన తండ్రి. వారు సర్వశక్తివంతులు. అందరినీ శక్తిశాలీలుగా తయారు చేస్తారు. ఇది సృష్టి రూపీ బేహద్దు డ్రామా. ఇందులో ఏ కొద్దిగా కూడా మార్పు రాజాలదు. ఈ జ్ఞాన విషయాలను మీరు బాగా అర్థము చేసుకోవాలి మరియు ధారణ కూడా చేయాలి. స్వర్గ వారసత్వాన్ని పొందేందుకు పిల్లలైన మీరు శివబాబా దగ్గరికి వచ్చారు. స్వర్గములో మీరు వజ్ర వైడూర్యాల మహల్లలో నివసిస్తారు. అన్ని వస్తువులు బంగారముతో తయారు చేయబడి ఉంటాయి. అక్కడ 2 లేక 3 అంతస్తులను నిర్మించవలసిన అవసరము ఉండదు. ఇళ్ల కొరకు కూడా పెద్ద ఖర్చు ఏమీ పట్టదు. అన్నీ తయారయ్యే ఉంటాయి. కావున పిల్లలైన మీరు అక్కడికి వెళ్లేందుకు బాగా పురుషార్థము చేయాలి. మీరు మార్గదర్శకులు. అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. జ్ఞానమును వినటానికి లెక్కలేనంతమంది వస్తారు. అందులో కేవలం కొద్దిమంది మాత్రమే జ్ఞాన మార్గములో ముందుకు కొనసాగుతారు. మరికొందరు ఆశ్చర్యవంతులై వదిలి వెళ్ళిపోతారు. బాబా మేము పడిపోయాము అని వ్రాస్తారు. ఒకవేళ మీరు బాబా చేతిని వదిలినట్లయితే చేసుకున్న సంపాదనను పోగొట్టుకుంటారు. మళ్ళీ అంత బాగా పైకి ఎక్కలేరు. బాబా చేతిని వదిలిపెట్టడము అన్నింటికన్నా పెద్ద తప్పు. మీరు విషయ వికారాల నుండి దూరముగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా వికారాలలోనికి వెళ్తే కాల్చి పారేయబడతారు. వికారాలపై విజయాన్ని పొందమని బాబా ఆజ్ఞను జారీ చేస్తున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ బేహద్దు డ్రామా విధి మార్పు లేనిదిగా తయారు చేయబడి ఉంది. ఈ బేహద్దు డ్రామాను బాగా తెలుసుకొని సదా నిశ్చింతగా ఉండండి. వినాశనానికి ముందే అందరికీ తండ్రి సందేశాన్ని చేర్చాలి. భగవంతుడు పవిత్రముగా తయారు కమ్మని ఆజ్ఞను జారీ చేశారు. మీరు ఎప్పుడూ ఈ ఆజ్ఞను తప్పకూడదు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. బాప్దాదాల పాలనకు ప్రతిఫలముగా పవిత్రముగా అయ్యి చూపించాలి. వరదానము: జ్ఞానామృతముతో దప్పికగొన్న ఆత్మల దప్పికను తీర్చి తృప్తిపరిచే మహాపుణ్యాత్మాభవ. దప్పికతో ఉన్నవారి దప్పికను తీర్చటము చాలా గొప్ప పుణ్యకార్యము. నీరు దొరకనప్పుడు దప్పికతో అల్లాడిపోతారు. అలాగే జ్ఞానామృతము లభించకపోవటముతో ఆత్మలు దుఃఖము అశాంతులతో తపిస్తూ ఉన్నారు. కావున వారికి జ్ఞానామృతాన్ని ఇచ్చి దాహాన్ని తీర్చేవారిగా కండి. భోజనాన్ని ఆరగించేందుకు తప్పక తీరిక చేసుకుంటారు. ఎందుకంటే భోజనము అవసరము. అలాగే ఈ పుణ్యకార్యమును చెయ్యటము కూడా అవసరమే. కావున ఈ అవకాశాన్ని కూడా తీసుకోవాలి, వీలు కలిగించుకోవాలి. అప్పుడే మహాపుణ్యాత్మ అని అంటారు. స్లోగన్: జరిగిపోయిన దానికి బిందువు పెట్టి ధైర్యముతో ముందుకు వెళ్ళినట్లయితే తండ్రి సహాయము లభిస్తూ ఉంటుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.